ఒకనాడు ఒక రైతు తన కుమారునితో కలిసి బజారుకు వెళ్ళాడు. అంతా తిరిగినా వాళ్లకు నచ్చిన వస్తువేదీ అక్కడ దొరకలేదు. చిట్ట చివరకు వాళ్లు గుర్రాల వద్దకు వెళ్లారు. అక్కడ ఒక నల్లగుర్రం రైతుకు బాగా నచ్చింది. కొడుకు కూడా ఒప్పుకున్న మీదట వాళ్లు ఆ గుర్రాన్ని కొన్నారు. దానితోబాటుగా కొంతదూరం నడిచేసరికి వాళ్లకి నీరసం వచ్చింది. అందుచేత వాళ్ళిద్దరూ గుర్రమెక్కి ఇంటికి పోసాగారు. దారిలో వాళ్లని చూచి కొందరు, ఆహా, ఎంత చక్కని గుర్రము! కాని పాపం అది ఎందుకో విచారంగా ఉంది. పోతుల్లాంటి ఇద్దరు మనుషుల్ని అది మోయలేకపోతోంది కాబోలు అన్నారు. ఆ మాటలు విన్న తండ్రి కొడుకులకు చాలా సిగ్గనిపించింది. కుమారుణ్ణి గుర్రంపై కూర్చోబెట్టి తాను ప్రక్కన నడుస్తున్నాడు రైతు. మధ్యలో వారొక బజారు గుండా పోవలసి వచ్చింది. అక్కడి జనం వీళ్ళని చూచి, కొడుకెంత దుర్మార్గుడో! ముసలితండ్రి నడచివస్తుంటే తానేమో హాయిగా గుర్రంపై కూర్చున్నాడు. ఎంత సిగ్గుచేటు అంటున్నారు. వెంటనే కొడుకు క్రిందకి దిగి తండ్రిని గుర్రమెక్కించాడు. ఊరి చివర ఒక చెరువు దగ్గరకు వచ్చేసరికి అక్కడ కొంతమంది ఆడవాళ్లు కూర్చొని ఉన్నారు. వారు వీళ్లని చూచి, ముసలివాడెంత దుర్మార్గుడో! పాపం పసివాడు. కొడుకును ఎండలో నడిపిస్తూ తాను హాయిగా గుర్రంపై స్వారీ చేస్తున్నాడు అన్నారు. వారి మాటలకు సిగ్గుపడి తండ్రి కూడా గుర్రం దిగి నవడసాగాడు. వాళ్లకు ఈ గుర్రంతో చాలా అవమానం కలిగి ఎట్లాగైనా ఆ గుర్రాన్ని వదిలించుకుంటే బాగుంటుందనే నిర్ణయానికి వచ్చారు. అట్లా ముందుకు పోతుండగా వారొక నదిపై వంతెన దాటవలసి వచ్చింది. వంతెనపైకి రాగానే ఇద్దరూ కలసి గుర్రాన్ని నదిలోకి తోసివేశారు. అది పూర్తిగా మునిగిపోయిన తర్వాత, హమ్మయ్య, ఈ గుర్రం పీడ వదిలింది అనుకుని ఇద్దరూ ఆనందంగా ఇంటికి చేరుకున్నారు. వారికి సొమ్ము నష్టపోయామనే చింతే లేదు. నీతి చెప్పుడు మాటలు విని చెడిపోకు.